Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 26. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఏదైనా తెలిస్తే నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని ఫోన్ కాల్ కట్ చేసి వెంటనే విద్యాదేవి రూమ్లోకి వెళ్తుంది కోపంగా సింధు. గ్రానీ గ్రానీ చూడు, నేను అనుకున్నంత జరిగింది. విక్రాంత్ తన ఆఫీస్లో పిఏగా పనిచేస్తున్న అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నాడు అని గట్టిగా అరిచింది సింధు. ఏం మాట్లాడుతున్నావు సింధు? ఎవరు చెప్పారు నీకు? అలాంటిదేమీ జరగదు. ఒకవేళ జరిగినా దాన్ని నేను ఆపుతాను, నేనున్నాను కదా అంది విద్యాదేవి. సింధు అరుపులకి ధర్మ, జయ వచ్చారు ఏం జరిగిందో అని. నువ్వంటే సరిపోదు, విక్రాంత్ కూడా అనాలి. చూడు గ్రాని, నువ్వు చెప్పిన మాట విని ఎంగేజ్మెంట్ చెడగొట్టుకొని 7 ఇయర్స్ విక్రాంత్కి దూరంగా ఉన్నాను. ఇప్పుడు నువ్వు నా మాట విని తనని నన్ను ఒకటి చేయాలి, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. కోపంతో ఊగిపోయింది సింధు. ఎంగేజ్మెంట్ చెడగొట్టుకోవడానికి అత్తయ్య కారణమని ఒక డౌట్గా ఉండేది జయకి. కానీ ఇప్పుడు ఇవాళ క్లారిటీ వచ్చింది. అత్తయ్య, ఇదంతా మీ వల్ల జరిగిందా? మరి ఎందుకు అందరికీ సింధునే జాయింట్ ఫ్యామిలీలో ఉండలేను అని అలిగి వెళ్ళిపోయిందని చెప్పారు మన బంధువుల్లో అడిగింది జయ. విద్యాదేవి ఏదో అనే లోపల ధర్మ, అవన్నీ నీకెందుకు, అమ్మ ఏదో చెప్పింది, ఇప్పుడు నువ్వు మా అమ్మని ప్రశ్నిస్తున్నావా అన్నాడు. అంటే మీకు మీ కూతురు లైఫ్ కంటే మీ అమ్మే ముఖ్యమా అడిగింది జయ. జయ, వాడిని ఎందుకు రెచ్చగొడుతున్నావు? నేనేం చేసినా నా పిల్లల కోసమే కదా, నీ కూతురు నాకు ఏమీ కాదా అని అడిగింది. నీ పిల్లల కోసమే అత్తయ్య, కాదనడం లేదు. కానీ ఇప్పుడు విక్రాంత్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు కదా, మరి దానికేం చేస్తారు అని అడిగింది. మా అమ్మ ఏదో ఒక పరిష్కారం వెతుకుతుంది, అయినా నీకెందుకు అవన్నీ జయ, నోరు మూసుకొని వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ తన భుజం పట్టి బయటికి తోశాడు ధర్మ. అది చూసి గర్వంతో, నీ స్థానమేంటో నీకు తెలిసింది కదా జయ, ఇక వెళ్ళు ఇక్కడి నుంచి అని తిడుతుంది విద్యాదేవి. కోపంగా తన గదికి వెళ్ళిపోతుంది జయ, వాళ్ళని ఏమీ అనలేక. ఇప్పుడు ఏం చేస్తావో నాకు చెప్పు, నేను మాత్రం విక్రాంత్ని వదులుకోలేను. నెక్స్ట్ మంత్ వినయ్ బర్త్డే సెలబ్రేషన్ లో వీళ్లకు ఎంగేజ్మెంట్ చేయడానికి రెడీ అవుతున్నారు అంది సింధు. ఈ విషయం నీకెలా తెలుసు? అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అడిగింది కోపంగా విద్యాదేవి.
ఆ ఇంట్లో ఒక క్యాండిడేట్ ఉందిలే, మొన్న కలిసినప్పుడు సెట్ చేసుకుని వచ్చాను అక్కడి విషయాలు ఇక్కడ చేర్చడానికి అనగానే, అవునా, బాగా తెలివైన దానివే నువ్వు అని కాంప్లిమెంట్ ఇచ్చింది విద్యాదేవి సింధుకి. అవును, ఆ ఇంట్లో ప్రతి కదలిక మనకు తెలుస్తుంది. అది వదిలే, నెక్స్ట్ ఏం చేస్తున్నావు? వీర్కు వేరే వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయితే నా పరువు పోతుంది. ప్రస్తుతం ఆ అమ్మాయి వీర్ ఇంట్లోనే ఉందంట అనగానే, అలా ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఆమెను ఎలా వదిలేస్తారు? అడిగింది విద్యాదేవి. అదే కదా నేననేది, ఇదంతా పెద్ద ప్లాన్ లా ఉంది. గ్యారంటీగా కృష్ణ అంకుల్ పని ఇది. మొదటి నుంచి వీర్ నన్ను పెళ్లి చేసుకోవడం ఆయనకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు వీర్ మనసు మారకుండా ఉండడానికి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు అంటుంది సింధు. సరే, నేను వెళ్ళి రేపు విష్ణుబాబుతో మాట్లాడతాను. మనకు హక్కుంది, ఇది మేనరికం. పైగా ఇది ఎంగేజ్మెంట్. దాని మెడలో మూడు ముళ్ళు వేసే వరకు మనకు టైం ఉంది. నువ్వు భయపడకు. కాకపోతే సింధు, నువ్వు కోపం తెచ్చుకోనంటే నువ్వు చాలా మారాలి. అది కొద్ది రోజులే. ఒక్కసారి పెళ్ళయిందంటే మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు. అది దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించు అంది విద్యాదేవి. అంటే రేపు వెళ్దామా మనం? అడిగింది సింధు. మనం కాదు, ముందు నేను వెళ్తాను. అది కూడా నా మనవడు వచ్చి తీసుకెళ్లేలా ప్లాన్ చేసి. తర్వాత నా మీది బొంగతో నువ్వు కూడా వచ్చేయ్. ఎంగేజ్మెంట్ కాదు కదా, అది ఆ ఇంట్లో ఎలా ఉంటుందో నేను చూస్తాను అని వికారంగా నవ్వుతుంది విద్యాదేవి. ఓకే గ్రానీ, నిన్నే ఫాలో అవుతా. కానీ మరి అక్కడికి వెళ్ళాక నువ్వు మా సింధు వంట చేస్తుంది, ఇంటి పని చేస్తుంది అని చెప్పకు. నా వల్ల కాదు, ఏదో నాకు చేతనైన పని వస్తుంది అని చెప్పు అంటుంది సింధు. సరేలే, రేపటి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని పంపేస్తుంది సింధుని. వీరుబాబు మన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడంటావా? ధర్మ డౌట్ వ్యక్తం చేస్తాడు. తప్పకుండా చేసుకుంటాడు. అయినా నీకెందుకు కన్నా ఆ చింత, నేనున్నాను కదా అంటూ హామీ ఇచ్చింది విద్యాదేవి. సంతోషపడిపోతాడు ధర్మ. మార్నింగ్ రెడీ అయి రానా కిందికి వస్తాడు. కానీ పూజ తన గది నుంచి బయటికి రాదు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని పూజని టిఫిన్ కి రమ్మని మెయిడ్కి చెప్తాడు. తను రాదంట సార్, టిఫిన్ రూమ్ కి తెమ్మంటుంది అంటుంది తిరిగి వచ్చిన మెయిడ్. ఈ లోపల అందరూ టిఫిన్ చేయడానికి వస్తారు డైనింగ్ టేబుల్ దగ్గరికి. రానా కాస్త పక్కకు వెళ్ళి పూజకి కాల్ చేసి లిఫ్ట్ చేయగానే, పూజ బయటికి రా, నిన్ను ఒకసారి చూడాలి అంటాడు. నో, నేను రాను అంటుంది మెల్లిగా. ఏంటి సిగ్గా అని అడిగాడు. అటువైపు నుంచి మౌనం. ఏంటి రావా? సరే నేనే వస్తాను, ఆ తర్వాత జరిగేదానికి నాకు అసలు సంబంధం లేదు అంటూ కాల్ కట్ చేస్తాడు రానా. మరుక్షణం డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది పూజ.
సీ గ్రీన్ కలర్ చుడీదార్లో మెరిసిపోతూ ఆమె అందాన్ని తన కళ్ళల్లో బంధిస్తూ అల్లరిగా నవ్వుతాడు రానా. రానా చూపులకు తాళలేక తల దించేసుకుంటుంది పూజ. వినయ్ బర్త్డే ఫంక్షన్లో మీ పెళ్లి గురించి అనౌన్స్ చేసేసి ఎంగేజ్మెంట్ చేద్దామని అనుకుంటున్నాం, ఏమంటావు నాన్న అని అడుగుతాడు విష్ణు. ఆ మాట వినగానే పూజకు గుండె హై స్పీడ్లో కొట్టుకుంటుంది. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూసి ఓకే నాన్న, మీ ఇష్టం అంటాడు నవ్వుతూ రానా. ఆ మాట విని అక్కడున్న వాళ్ళందరూ సంతోషపడిపోతారు. కంగారుగా రానా వైపు చూస్తుంది పూజ. నేనున్నాను కదా అన్నట్టు కళ్ళార్పుతాడు రానా. కొంచెం కూల్ అవుతుంది. కానీ దాని గురించి రానాతో మాట్లాడాలని డిసైడ్ అవుతుంది. బట్ రానా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వెంటనే అప్పుకి ఫోన్ చేసి తన బాధ మొత్తం వెళ్ళబోసుకుంటుంది పూజ. ఇన్ఫాక్ట్ చెప్పలేనంత సంతోషంగా కూడా ఉంది పూజకి. కానీ ఏదో పిచ్చి భయం తనని అడ్డుపడుతుంది. ఆఫీస్కి వెళ్ళగానే పూజని టెస్ట్ చేసిన డాక్టర్ తన రిపోర్ట్స్ అన్ని మెయిల్ చేస్తాడు రానాకి. అవన్నీ చూసి హ్యాపీగా అమెరికా డాక్టర్కి మెయిల్ చేస్తాడు రానా. ఆ అమెరికా డాక్టర్ కాల్ చేస్తాడు రానాకి. బ్లడ్ శాంపిల్స్ అన్ని మ్యాచ్ అయ్యాయి మీ అంకుల్తో, కానీ ఒక పేషెంట్ పర్మిషన్ లేకుండా ఇవన్నీ చేయడం తప్పు కదా అంటాడు తన ఫ్రెండ్ అయిన డాక్టర్ విశ్వ. మా అత్త హ్యాపీగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను, అది తప్పైనా సరే. కానీ మా మామయ్యకి ఇంకా కొన్ని టెస్టులు మిగిలి ఉన్నాయి, అవి కంప్లీట్ చేసి నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అంటూ కాల్ కట్ చేస్తాడు రానా. కాసేపటికి ధర్మ కాల్ చేస్తాడు రానాకి. ధర్మ చెప్పింది విని వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతాడు రానా. అమ్మమ్మని తీసుకొని ఇంటికి వస్తాడు రానా. విద్యాదేవి చేయికి సెలైన్ ఉండడంతో ఆమె హాస్పిటల్ నుంచి వచ్చిందని అర్థమైంది రమణమ్మకి. ఏం జరిగింది వదినకి అని అడుగుతుంది రానాని కంగారుగా. చెప్తాను నాని అంటూ తనని రూంలోకి తీసుకెళ్తాడు రానా. విద్యాదేవి వెంట పని మనిషి మాలతి, ఒక నర్సు కూడా వస్తుంది తనని చూసుకోవడానికి. అలాగే ధర్మ, జయ కూడా వస్తారు. ఎలా ఉన్నారు అత్తయ్య అని అడుగుతాడు రమణమ్మని ధర్మ. పర్లేదు అని జయ ఏం జరిగింది వదినకి అని అడుగుతుంది ధర్మాతో మాట్లాడడం ఇష్టం లేని రమణమ్మ. అదే తెలియదు పెద్దమ్మ, నైట్ బాగానే ఉంది, పొద్దున్నే కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్లాం అంటుంది జయ. బీపీ కంట్రోల్లో లేక స్పృహ తప్పిందని మనసులో ఏదో బెంగ పెట్టుకున్నారు అని డాక్టర్ చెప్తున్నాడు. ఎందుకైనా మంచిదని విక్రాంత్ బాబుకి ఫోన్ చేశాను అంటాడు అమాయకంగా ముఖం పెట్టుకుని ధర్మ. ఇంకేముంది, యాక్టింగ్ మొదలు పెట్టేసింది అంటుంది పక్కనే ఉన్న నాగమణి గుసగుసగా. నువ్వుండవే, వింటే బాగుండదు అంటూ రమణమ్మ కసిరింది. బయటికి వచ్చిన రానా, అమ్మమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందంట, మామయ్య ఫోన్ చేసి చెప్పాడు ఆఫీస్లో ఉన్నప్పుడు. హాస్పిటల్కి వెళ్తే చాలాసేపు ఏడ్చింది నన్ను పట్టుకొని. తనని చూస్తే చాలా బాధ అనిపించింది. డైలీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడలేను, అందుకే డిశ్చార్జ్ చేయగానే మన ఇంటికి తీసుకొచ్చాను. 4 రోజులు మనతోనే ఉంటుంది అన్నాడు రానా రమణమ్మతో. మంచి పని చేశావు నాన్న అంటుంది రమణమ్మ. సుమతి నాగమణి వెళ్ళి పలకరిస్తారు. అలాగే రమణమ్మ కూడా. కొద్దిసేపు ఉండి కాఫీ తాగి జయ ధర్మ వెళ్ళిపోతారు. అందరూ తన రూమ్ నుంచి బయటికి వెళ్ళాక మనవరాలికి ఫోన్ చేసి చెప్తుంది, నేను వచ్చేసాను నా మనవడి దగ్గరికి, 2 రోజులు అయ్యాక నువ్వు కూడా రా అని విద్యాదేవి. ఆ మాట విని చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సింధు. ఈవినింగ్ వచ్చిన రానా రూమ్ కి పూజ వెళ్తుంది. అప్పటికే తను వాష్రూమ్ లో ఉంటాడు. వెళ్ళి సోఫాలో కూర్చొని వెయిటింగ్ చేస్తూ ఉంటుంది. ఫ్రెష్ బయటికి వచ్చిన రానా పూజని చూసి అప్పుడే చూడాలనిపించిందా అని అడుగుతాడు. ఆ మాట విని ఈ లోకంలోకి వచ్చిన పూజ అతన్ని చూసి ఫేస్ తిప్పుకుంటుంది. తను టవల్తో ఉంటాడు. ముందు మీరు డ్రెస్ వేసుకోండి, నేను మీతో మాట్లాడాలి అంటుంది సీరియస్ గా. ఏ ఇలాగే చూస్తే టెంప్ట్ అవుతున్నావా నన్ను అని కవ్విస్తాడు దగ్గరికి వచ్చి. ప్లీజ్ రానా సార్, నేను చాలా సీరియస్ గా ఉన్నాను, మీరు జోకులేయకండి అంటుంది పూజ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.